స్క్రీన్లో ఏదైతే రాసుకుంటామో అది స్క్రీన్ రికార్డింగ్ అవుతుంది, వాయిస్ రికార్డింగ్ ఉండదు. ఓకేనా? సో నెక్స్ట్ ఇది అప్డేట్ వర్షన్, నెక్స్ట్ ఇది ఆప్షన్ అప్డేట్. సో ఇది కాపీ పేస్టింగ్ ఇంకా ఆప్షన్. సో నెక్స్ట్ ఇది మూవర్. మూవర్ అంటే నేను ఏదైనా ఒక టైటిల్ రాసాను అనుకోండి, అది మూవ్ చేయడానికి. ఎబౌట్లో సిస్టంలో ఎబౌట్లో ఉంటుంది. ఫస్ట్ మనం స్కూల్కి వెళ్ళాక ఇదే చేయండి. ఓకేనా? ఇది చాలా ఇంపార్టెంట్, ఎందుకంటే మళ్ళీ మీకు సర్వీస్ ఇవ్వాలి అని అన్న కంపెనీ వాళ్ళకి కంప్లైంట్ రేజ్ చేయాలని అన్నాడు. ఇప్పుడు గ్రూప్లో పెడుతున్నారు, గ్రూప్లో పెడితే ఎవరు కూడా రెస్పాండ్ అవుతలేదు. డే మనకి ఇక్కడ కోఆర్డినేటర్ ఉండే కోఆర్డినేటర్ని కూడా తీసేశారు, అగ్రిమెంట్ అయిపోయింది. కాబట్టి మీరు డైరెక్ట్ కంపెనీ వాళ్ళకే మీరు అప్రోచ్ కావాల్సింది ఉంటుంది. కాబట్టి ఇవన్నీ ఆప్షన్స్ అక్కడ అడుగుతుంది చూడండి. సో ఇక్కడ ఇది బేసిక్ సెట్టింగ్స్. నెక్స్ట్ ఈ సెట్టింగ్స్ అనేది క్లియర్ అయిపోయాక ఫస్ట్ ఇక్కడ మన ఏదైతే ఉందో ఇక్కడ మన తెలంగాణలో టోటల్ కంపెనీలు ఎన్ని ఉన్నాయంటే ఫోర్ కంపెనీస్ ఉన్నాయి. బెన్క్యూ ఉంది, ఎల్జీ ఉంది, సోనీ ఉంది, సెల్కాన్ ఉంది. ఫోర్ టైప్స్ ఆఫ్ కంపెనీస్ ఉన్నాయి. సో మిగతా ఏదైతే త్రీ కంపెనీలు ఉన్నాయో అందులో ఫైల్ మేనేజర్, వైట్ బోర్డ్ అని చెప్పేసి టూ ఆప్షన్స్ మాత్రమే ఉంటాయి, త్రీ ఆప్షన్స్ ఉంటాయి. సో ఇక్కడ మనకి ఎలా అంటే వైర్లెస్ ప్రొజెక్షన్ అని చెప్పేసి ఈ ఆప్షన్ ఉంది. ఈ ఆప్షన్ కూడా మనకి ఏంటిది అంటే ఇన్స్టా షేర్ టు యాప్. ప్రతి టీచర్ దగ్గర Insta share to app compulsory ఉండాలి. మనం వాడుతున్నామా వాడతలేమా అని చెప్పేసి ప్రూఫ్ ఎలా చూడాలి అని అంటే ఇన్స్టా షేర్ టు యాప్ ప్రతి టీచర్ దగ్గర ఉండాలి. డౌన్లోడ్ చేసుకోండి ప్రతి టీచర్. ఓకేనా? ఇన్స్టా మనకి ఫోన్కి మన స్కూల్కి సంబంధించి, సారీ ప్యానల్కి సంబంధించింది ఫోన్లో కంపల్సరీ ఒక యాప్ ఉండాలి. ఆ యాప్ ఏంటిదంటే ఇన్స్టా షేర్ టు యాప్. ఫస్ట్ మనకి బెంక్యూకి ఆప్షన్లో ఉన్న ఆప్షన్ అది Insta share to.
Insta Share two.
ఇది ఇన్స్టా షేర్ టు యాప్, ఇలా ఇది ఇన్స్టా షేర్ టు యాప్. సో ఇక్కడ బెన్క్యూ అనే సింబల్ ఇది చూపిస్తుంది, బెన్క్యూ అనే సింబల్ ఇది. ఓకేనా? ఇది డౌన్లోడ్ చేసుకోండి. దీంతోనే మనము వితౌట్ వైర్లెస్ ప్రొజెక్షన్ కూడా అంటారు. ఎలా అన్నాను అంటే ఇక్కడ సి టైప్ లాంటి డివైస్ ఇచ్చారు ఇక్కడ. ఓకేనా? కింద మన ప్యానల్ కింద సి టైప్ లాంటి డివైస్ ఇచ్చారు. ఈ డివైస్ కి మనం డైరెక్ట్ ఇక్కడ డివైస్ చేసుకొని ఫోన్ కూడా సి టైప్ అనే డివైస్ కనెక్ట్ చేసుకుంటాం కదా, ఛార్జింగ్ కేబుల్ ఉంటుంది కదా, ఆ కేబుల్ ఇక్కడ కనెక్ట్ చేసి ఇక్కడ కూడా సి టైప్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఇక్కడ మనం కనెక్ట్ చేసుకోకుండా వెంటనే మన ఫోన్లో ఉన్న డాటానే మొత్తం ఇందులో చూపిస్తుంది. కాబట్టి ఇలా చూ క్లాస్ చెప్పుకునే ముందు ఒక చిన్న సజెషన్ సార్, ఎలా అయితే మీకు డౌట్స్ ఉంటాయో అవి లాస్ట్లో అడగండి. టోటల్ డౌట్ నేను క్లారిఫికేషన్ ఇస్తాను, బట్ లాస్ట్లో అడగండి. మళ్ళీ మీ స్కూల్లో ఎలాంటి అయితే ప్రాబ్లమ్స్ ఉన్నాయో, ఇన్వర్టర్ ప్రాబ్లం కానీ, యూపీఎస్ ప్రాబ్లం కానీ, ఎలక్ట్రికల్ ప్రాబ్లం కానీ, so O P S problems etcetera etcetera మీకు ఏ ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లమ్ని మీరు ఒక లెటర్ ద్వారా రాసివ్వండి. రాసిస్తే ఇప్పుడు ప్రజెంట్ ఉన్న సిచ్యువేషన్లో బడ్జెట్ ఇష్యూ ఉంది కాబట్టి మీకు వాళ్ళకి సర్వీస్ ఇవ్వట్లేదు. సో నేను జీడీ మేడం గారికి నేను మీ లెటర్స్ అనేది ఫార్వర్డ్ చేస్తాను. కాబట్టి మీ మీ స్కూల్ డీటెయిల్స్ ప్లస్ ఏదైతే ప్రాబ్లం ఉందో ఆ ప్రాబ్లం మెన్షన్ చేసి లెటర్ రాసిస్తే నేను జీడీ మేడం గారికి నేను ఆ లెటర్స్ని సబ్మిట్ చేస్తాను. కాబట్టి మీకు వెండర్స్ వచ్చేస్తారు. ఓకేనా? So this is the I F E panel. I F E panel is nothing but interactive flat panel. Still మనం ఎంత పెద్ద బండ పట్టి కొట్టినా అని కూడా పలగదు. ఓకేనా? Because seventy five inches total T V వచ్చి సెవెంటీ ఫైవ్ ఇంచెస్ ఉంది. సిల్వర్ కోటింగ్ తో ఇచ్చారు మనకి ఇక్కడ. సిల్వర్ మనకి ఇక్కడ డైరెక్ట్ నట్టు లాగా ఇంకా ఏదైతే స్పోర్ట్స్ ఉన్నాయో అవి ఊసిపోయి కింద పడ్డా కూడా పలగదు. ఓకేనా? సో సిల్వర్ కోటింగ్ తో ఇచ్చారు కాబట్టి పలగదు. సో అలా అని చెప్పేసి పిల్లల్ని ఇక్కడికి తీసుకొచ్చి అలా గేమ్స్ ఇట్లా ఆడకండి. ఓకేనా? సో నెక్స్ట్ ఇక్కడ ఫస్ట్ ఇక్కడ స్టార్టింగ్ లో వచ్చేసి ఏఎంఎస్ సర్వీస్ అని చెప్పేసి ఆప్షన్ ఉంది. ఏఎంఎస్ సర్వీస్ ఏఎంఎస్ సర్వీస్ అని అంటే ఇది మనకు అవసరం లేదు, అన్వాంటెడ్ అవసరం లేదు, బట్ చెప్తున్నాను ఇక్కడ పర్సనల్ సెట్టింగ్. పర్సనల్ సెట్టింగ్స్ లో థమ్ సెట్టింగ్. థమ్ సెట్టింగ్ అంటే మెయింటెనెన్స్, I mean HM కానీ ఇన్ఛార్జ్ హెచ్ఎం ఎవరైతే ఉన్నారో మెయింటెనెన్స్ స్కూల్లో ఒక్కరి మీద ఉండాలి అని అనుకుంటే థమ్ సెట్టింగ్ అనేది ఇక్కడ యూజర్ నేమ్, సారీ ఇక్కడ మనకి లాగిన్ కోడ్ ఉంది. ఆ కోడ్ ద్వారా మీ డిఈఓ ఆఫీస్లో మీ కోడ్ ఏదైతే దీనికి కంపెనీకి సంబంధించిన బెన్క్యూకి లాగిన్ కోడ్ ఏదైందో ఆ కోడ్ని మీ డిఈఓ ఆఫీస్లో మీరు చెప్పారనుకోండి, మీకు థమ్ సెట్టింగ్ ఇస్తారు. అప్పుడు మీరు యాప్ డౌన్లోడ్ చేసుకోవాల్సి ఉంటుంది, యాప్ ద్వారా మీరు కనెక్ట్ చేసుకోవచ్చు, ఒకరి మీద యూజ్ యూజ్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ wall paper, wall papers బెన్క్యూకి enable ఉన్న వాల్ పేపర్ ఇది ఉంది. సో ఇక్కడ బ్రౌజర్లోకి వెళ్ళి మీరు నెట్ కనెక్ట్ చేసుకొని బ్రౌజర్లోకి వెళ్ళి ఎక్స్ట్రా వాల్ పేపర్స్ ఏదైతే థీమ్స్ ఉంటాయో అవి మీరు డౌన్లోడ్ చేసుకొని కూడా వాల్ పేపర్ చేంజ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ ఇక్కడ మళ్ళీ ఏఎంఎస్ సర్వీస్ అని చెప్పేసి ఇక్కడ ఉంది. సో ఇది నేను ఎనబుల్ చేశాను అనుకోండి ఆప్షన్, బెంక్యూ వాళ్ళకి ఆటోమేటిక్గా మెసేజ్ వెళ్ళిపోతుంటాయి. మనకి ఇక్కడ ఏదైతే అప్డేట్ వర్షన్ అని చెప్పి చూపిస్తుందో అక్కడ నోటిఫికేషన్, ఇక్కడ నోటిఫికేషన్లో ఏదైతే మనకు అప్డేట్ చూపిస్తుందో ఆ నోటిఫికేషన్స్ అన్ని వాళ్ళకి వెళ్ళిపోతాయి. కాబట్టి ఇది మనకి అన్వాంటెడ్, అది అవసరం లేదు, ఎవరు కూడా టచ్ చేయకండి. చూడండి ఇక్కడ ఇది almost two years one year complete అయిపోయింది, one and half year complete అయిపోతుంది. ఇది ఫస్ట్ ఫేజ్ కి సంబంధించిన ప్యానల్. ఫస్ట్ ఫేజ్ కి సంబంధించిన ప్యానల్స్ ఎలా అన్నానంటే సో ఇలా నోటిఫికేషన్స్ అడుగుతుంది, బెన్క్యూ సిస్టమ్ అప్డేట్ అని చెప్పేసి నోటిఫికేషన్స్ అడుగుతుంది, ఇవన్నీ అప్డేట్. సో ఇదంతా టోటల్ అప్డేట్ చేసుకోవాలి మనం మంత్లీ ఒక్కసారి అన్నా కూడా ఇది అప్డేట్ చేసుకుంటే ప్యానల్ అనేది జిగ్జాగ్ కావాలి.